హాయ్ అండి, welcome to KV Residency by MR Constructions. ఇవాళ నేను మీ ముందుకి ఫాస్ట్ మూవింగ్ 2 BHK flats తీసుకువచ్చాను. ఇది గుంటూరు అండ్ తెనాలి హైవేలో Saint Mary's women's college opposite లో ఉంటుంది. పదండి, వెళ్ళి చూసేద్దాం. చూసారా లిఫ్ట్ ఎంత ప్రీమియం గా ఉందో, and with nice corridor too. పదండి, ready to move in flat చూసేద్దాం. డోర్ చూసారా ఎంత ప్రీమియం అండ్ లావిష్ గా ఉందో? నేను ఎప్పుడు ఇంత హైట్ ఉన్న డోర్ చూడలేదు. కమాన్. హాల్ చూసారా ఎంత స్పేషియస్ గా ఉందో, అండ్ వెంటిలేషన్ కూడా చాలా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మన డైనింగ్ ఏరియా. పూజా మందిరం కూడా సపరేట్ గా ఇచ్చారు. అండ్ ఇటు open kitchen. Open kitchen is so premium. Acrylic cupboards కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి వాషింగ్ ఏరియా కూడా ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. చాలా స్పేషియస్ గా ఉంది with attached bathroom, ventilation and cupboards. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాం పదండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా వచ్చింది with washroom, cupboards and the main attraction, balcony. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఎంత వెంటిలేషన్, ఎంత గాలి. అంతేకాకుండా ఈచ్ ఫ్లాట్ ఇండివిజువల్ గా ఉంది, ఏది అటాచ్డ్ గా లేదు. ఇది RERA layout and CRDA approve కూడా. ఇంకా చెప్పాలంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. ఎవ్రీ ఫ్లాట్ కి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అంటే మొరాలిటీ అండ్ రియాలిటీ. కస్టమర్ భద్రతే మా బాధ్యత.